అందరినీ తన కామెడీతో నవ్వించే అలీకి ఇప్పుడు పెద్ద సమస్య వచ్చి పడిందిగా. అవును, ఏకంగా తెలంగాణ ప్రభుత్వమే ఇప్పుడు అలీకి పెద్ద సమస్యగా మారింది. గత కొన్ని రోజుల నుండి తెలంగాణ ప్రభుత్వం హైడ్రా విషయంలో అస్సలు వెనక్కి తగ్గేదే లేదంటూ బాగా రచ్చ చేస్తున్న సంగతి తెలిసిందే కదా. అయితే ఇప్పుడు అలీ కూడా అక్రమ నిర్మాణంకి పాల్పడినట్టు తెలిసిందే. దీంతో అధికారులు ఆ కట్టడంని ఆపే ప్రయత్నం చేశారట. మరి అలీ నిజంగానే అక్రమంగా ఆస్తుల్ని సొంతం చేసుకున్నాడా? అసలు తాను ఏం కట్టబోతున్నాడు? ఈ విషయం ఎలా లీక్ అయింది? ఇంతకీ అలీకి పవన్ కళ్యాణ్కి మధ్య జరిగిన గొడవేంటి? దానివల్లనే అలీ రాజకీయాలకి పులుస్టాప్ పెట్టాడా? అసలు హీరోయిన్ శుభశ్రీకి అలీకి ఉన్న సంబంధం ఏంటి అనే నమ్మలేని నిజాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు మాత్రం వీడియోని పూర్తిగా చూడండి. Mohammed Ali alias comedian Ali. ఇతను పంతొమ్మిది వందల అరవై ఏడు అక్టోబర్ పదిన ఆంధ్రప్రదేశ్లోని రాజమండ్రిలో ఒక నిరుపేద ముస్లిం ఫ్యామిలీలో జన్మించాడు. తండ్రి మహమ్మద్ బాషా, తల్లి జైతున్ బాబీ. ఇతనికి ఇద్దరు అక్కలు, ఒక తమ్ముడు, ఒక చెల్లెలు కూడా ఉన్నారు. ఇక అలీ తండ్రి టైలర్గా పనిచేస్తే తల్లి హౌస్ వైఫ్గా ఉండేది. అలా కుటుంబం పెద్దగా ఉండడంతో తండ్రి ఎంత కష్టపడినా ఇంట్లో ఉన్న వారందరికీ రెండు పూట్ల భోజనం పెట్టేంత స్తోమత అయితే ఉండేది కాదు. దీంతో అలీని స్కూల్ మాన్పించి రాజమండ్రిలో ఉండే శ్రీపాద జిత్ మోహన్ మిత్రా అనే బృందంలో చేర్పించగా అలీ అక్కడి నాటకాల్లో చైల్డ్ ఆర్టిస్ట్గా చేస్తూ మిమిక్రీ, డాన్స్ కూడా చేయడంతో ఇతనికి కొంతవరకు డబ్బులొస్తూ ఉండేవి. ఇక ఆ టీంతోనే కలిసి అన్ని ఊర్లు తిరుగుతూ ప్రదర్శన ఇస్తున్నప్పుడే అదే సమయంలో కె విశ్వనాథ్ గారు నూతన ప్రసాద్ గారిని హీరోగా, కవిత గారిని హీరోయిన్గా పెట్టి ప్రెసిడెంట్ పేరమ్మ అనే మూవీ షూటింగ్ని రాజమండ్రిలో స్టార్ట్ చేశారు. అలా ఆ మూవీలో కొంతమంది సపోర్టింగ్ ఆర్టిస్టులు కావాలని అక్కడే ఉన్న నాటక బృందాన్ని సంప్రదించగా అలీతో పాటు మరికొంతమంది ఆ మూవీ షూటింగ్కి వెళ్లడం జరిగింది. ఇక అలా షూటింగ్ స్పాట్లో అలీ చాలా యాక్టివ్గా ఉంటూ తన మిమిక్రీతో అందరినీ ఎంటర్టైన్ చేయడంతో డైరెక్టర్ విశ్వనాథ్ గారు ఆ మూవీలో అలీకి ఒక చిన్న పాత్రను ఇవ్వడం జరిగింది. ఇక అలా ఈ షూటింగ్ జరిగేటప్పుడే కె రాఘవేంద్రరావు గారి నిండు నూరేళ్ళు అనే మూవీలో కూడా అలీకి ఒక చిన్న పాత్రనివ్వగా ఈ రెండు మూవీస్ పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో రిలీజ్ అయినా అలీకి ఎటువంటి గుర్తింపు అయితే రాలేదు. ఇక సినిమాల్లో కంటిన్యూస్గా ఛాన్సులు రావాలంటే మద్రాసుకెళ్లి ట్రై చేయాలని కొంతమంది చెప్పడంతో అలీ తన ఇంట్లో ఇదే విషయం చెప్పగా తల్లిదండ్రులు ఒప్పుకోకుండా ఇక్కడే ఏదో ఒక పని చేసుకోమనడంతో పేదరికంతో సతమతమవుతున్న అలీ తల్లిదండ్రులకి చెప్పకుండా చెన్నైకెళ్లే ట్రైన్ ఎక్కేశాడు. ఇక అలా తెలిసిన వారి రూంలోనే ఉంటూ అవకాశం కోసం ట్రై చేయడం మొదలుపెట్టాడు.
ఇక అలా అలీ చెన్నైలో ఉండే తెలుగు మూవీ ఆఫీసులకెళ్లి మిమిక్రీ, డాన్స్తో ఆడిషన్లు ఇవ్వడంతో పునాదిరాళ్ళు, గరానా దొంగ, మల్లెపందిరి, పుత్తడి బొమ్మ అనే మూవీస్లో అలీకి చైల్డ్ ఆర్టిస్ట్గా చేసే అవకాశం వచ్చింది. ఇక అలా ఇతను చేసిన చిన్న చిన్న పాత్రలకు గాను డబ్బులు ఇచ్చేవారు కాదు. దీంతో రోజు రోజుకి అలీ ఆర్థిక పరిస్థితులు చాలా దారుణంగా మారి తినడానికి కూడా తిండి లేని పరిస్థితికి వెళ్లడంతో మళ్ళీ తిరిగి ఊరికెళ్ళిపోవాలనుకున్నాడు. కానీ అదే సమయంలో భారతీ రాజా గారు సీతాకోకచిలుక మూవీకి చైల్డ్ ఆర్టిస్టుల కోసం వెతుకుతున్నారని తెలుసుకున్న అలీ అక్కడికి వెళ్లి ఆడిషన్ ఇవ్వగా ఇందులో హీరో ఫ్రెండ్ క్యారెక్టర్కి సెలెక్ట్ చేశారు. ఇక అలా సీతాకోకచిలుక మూవీ పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో రిలీజ్ అయ్యి సూపర్ డూపర్ హిట్ అవడంతో పాటు అలీ పాత్రకి మంచి గుర్తింపు రావడంతో చైల్డ్ ఆర్టిస్ట్గా బ్యాక్ టు బ్యాక్ అవకాశాలు ఎతుక్కుంటూ వచ్చాయి. అలా ఆ తర్వాత నాలుగు స్తంభాలాట, మూడు ముళ్ళు, చంటబ్బాయ్, స్వాతిముత్యం, రౌడీ బాబాయ్ అని రెండు వందల సినిమాల్లో చైల్డ్ ఆర్టిస్ట్గా యాక్ట్ చేస్తూ అలా వచ్చిన డబ్బుల్లో సగం తన ఖర్చులకు పెట్టుకుని మిగతా సగం ఇంటికి పంపుతూ ఉండేవాడు. ఇక అలా అన్నీ బానే సాగినప్పటికీ ఎప్పుడైతే ఇతనికి ఛాన్సులు తగ్గుతూ వచ్చాయో అప్పుడే క్యారెక్టర్ ఆర్టిస్ట్గా తన ఇన్నింగ్స్ని స్టార్ట్ చేయాలనుకున్నాడు. ఇక అలా అప్పట్లో స్టార్ హీరోగా ఉన్న రాజేంద్ర ప్రసాద్ టీంలో జాయిన్ అవ్వడంతో ముత్యమంతా ముద్దుతో క్యారెక్టర్ ఆర్టిస్ట్గా తన ఇన్నింగ్స్ని స్టార్ట్ చేసి చెవిలో పువ్వు, అప్పుల అప్పారావు, రాజేంద్రుడు గజేంద్రుడు, పేకాట పాపారావు అనే మూవీస్ని చేస్తూ మంచి గుర్తింపుని పొందాడు. కానీ అలీకి హీరో అవ్వాలనే ఇంట్రెస్ట్ ఉన్నా ఇతనికి ఎటువంటి సపోర్ట్ లేని కారణంగా వచ్చిన మూవీస్లో ఇచ్చిన పాత్రలను చేస్తూ ఉండేవాడు. ఇదిలా ఉన్నప్పుడే పంతొమ్మిది వందల తొంభై మూడు వచ్చేసరికి అలీకి సినిమాల్లో సపోర్టింగ్ ఆర్టిస్ట్గా మంచి గుర్తింపు రావడంతో డైరెక్టర్ ముత్యాల సుబ్బయ్య గారు అలీ సెన్స్ ఆఫ్ హ్యూమర్ని చూసి తనని హీరోగా లాంచ్ చేయాలని డిసైడ్ అయ్యారు. అలా హీరోయిన్గా మహేశ్వరిని ఫిక్స్ చేసి అమ్మాయి కాపురం అనే మూవీ చేయగా ఆ మూవీ రిలీజ్ అయ్యి హిట్ అవడంతో పాటు రెండు నంది అవార్డులు కూడా గెలుచుకున్నాడు. దీంతో ఎస్వి కృష్ణారెడ్డి గారు యమా స్పీడ్ అనే మూవీని అలీతో చేయాలని ఫిక్స్ అయ్యి సౌందర్య గారిని హీరోయిన్గా అనుకున్న ఆమె మేనేజర్ లాస్ట్ మినిట్లో ఒప్పుకోకపోవడంతో ఇంద్రజని ఆ మూవీలో హీరోయిన్గా ఫైనల్ చేసి ఆ మూవీ షూటింగ్ని కంప్లీట్ చేశారు. ఇక అలా యమా స్పీడ్ మూవీ పేరుని యమలీలాగా మార్చి పంతొమ్మిది వందల తొంభై నాలుగులో రిలీజ్ చేయగా ఆ మూవీ సూపర్ డూపర్ హిట్ అవడంతో పాటు అలీకి హీరోగా మంచి బ్రేక్ వచ్చి సపోర్టింగ్ ఆర్టిస్ట్ నుంచి హీరోగా అవకాశాలు ఎతుక్కుంటూ వచ్చాయి. అలా ఘటోత్కచుడు, అక్కుంబక్కుం, పిట్టల దొర, మిస్టర్ మాయగాడు, హలో గురు, సర్కర్ సత్తిపండు అని నలభై సినిమాలో హీరోగా చేసిన అందులో ఆరు సినిమాలు మాత్రమే ఓకే టాక్ తెచ్చుకున్నాయి. ఇందుకు కారణం అలీ ఒకవైపు హీరోగా చేస్తూ మరోవైపు కమెడియన్గా చేయటం వల్లే హీరోగా చేసిన మూవీస్ ఫ్లాప్ అయ్యాయనే టాక్ కూడా వినిపించింది.
ఇదిలా ఉంటే మురళీమోహన్ గారితో అలీకి ఉన్న మంచి స్నేహం కారణంగా పంతొమ్మిది వందల తొంభై నాలుగులో టీడీపీలో జాయిన్ అయ్యి ఎలక్షన్ ప్రచార కార్యక్రమంలో పాల్గొన్నాడు. అంతేకాకుండా మురళీమోహన్ గారికి రియల్ ఎస్టేట్లో మంచి గుర్తింపు ఉండడంతో అప్పటి వరకు అలీ సంపాదించిన తన డబ్బంతా రియల్ ఎస్టేట్లో ఇన్వెస్ట్ చేయడం మొదలుపెట్టాడు. ఇక అలా రియల్ ఎస్టేట్తో పాటు తెలుగు, తమిళ, కన్నడ, హిందీ అని బ్యాక్ టు బ్యాక్ మూవీస్లో యాక్ట్ చేస్తూ రోజుకి యాభై వేల రూపాయల రెమ్యునరేషన్ తీసుకుంటూ అలీ బిజీ ఆర్టిస్ట్గా మారాడు. ఇక ఇదిలా ఉంటే అలీ అలీబాబా అద్భుత దీపం అనే మూవీలో హీరోగా చేయగా అందులో శుభశ్రీ హీరోయిన్గా చేయడం జరిగింది. ఇక ఈ మూవీ జరిగేటప్పుడే వీరిద్దరికీ మంచి పరిచయం పెరిగి ఆ పరిచయం కాస్త నిదానంగా సన్నిహితంగా మారి వీరిద్దరూ ప్రేమలో పడ్డారు. ఇక అలా మొదటి మూవీ ఫ్లాప్ అయినా కూడా అలీ శుభశ్రీతో కలిసి హలో నీకు నాకు పెళ్ళంట, కుర్రాళ్ల రాజ్యం, అల్లరి పెళ్లి కొడుకు, కలియుగంలో గంధర్వలోకం, అల్లరి పెళ్ళాం అని బ్యాక్ టు బ్యాక్ మూవీస్ చేయడంతో వీరిద్దరూ త్వరలోనే పెళ్లి చేసుకోబోతున్నారని అందరూ అనుకున్నారు. ఇక మరికొంతమంది అయితే అలీ శుభశ్రీని రహస్యంగా పెళ్లి చేసుకున్నాడనే వార్తలు మీడియాలో ప్రచారం చేయడంతో ఈ వార్తల్ని చూసిన తల్లిదండ్రులు ఎక్కడా తన కొడుకు హీరోయిన్ని పెళ్లి చేసుకుంటాడో అని భయపడి మండపేటకి చెందిన జుబీదా సుల్తాన్ అనే ఆమెతో పెళ్లి జరిపించగా వీరి అన్యోన్య సంసారానికి గుర్తుగా ఇద్దరు అమ్మాయిలు ఒక అబ్బాయి కూడా జన్మించాడు. ఇక ఇదిలా ఉంటే అలీ ఒకసారి చిరంజీవి గారిని కలిసేందుకు ఇంటికి వెళ్ళగా అక్కడ మొదటిసారి పవన్ కళ్యాణ్ని కలవడం జరిగింది. అలా అలీ తన సెన్స్ ఆఫ్ హ్యూమర్తో పవన్ కళ్యాణ్ని ఆకట్టుకోవడంతో అప్పటి నుండి వీరిద్దరికీ మంచి స్నేహం ఏర్పడింది. ఇక అలా గోకులంలో సీతా మూవీ నుండి తొలి ప్రేమ, తమ్ముడు, ఖుషి అని రెండు వేల పదిహేనులో వచ్చిన కాటమురాయుడు మూవీ వరకు పవన్ కళ్యాణ్ అలీ కలిసి నటించడం జరిగింది. ఇక అలా పవన్ కళ్యాణ్ రెండు వేల పద్నాలుగులో జనసేన పార్టీని స్టార్ట్ చేయగా అలీతో నీకు రాజకీయాల్లోకి రావాలనే ఉద్దేశం ఉంటే జనసేనలో చేరమని పవన్ కళ్యాణ్ ఆహ్వానం ఇచ్చినా కూడా అలీ రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీలో చేరడంతో పవన్ కళ్యాణ్ ఆగ్రహానికి గురయ్యాడు. ఇక అలా రెండు వేల పంతొమ్మిదిలో రాజమండ్రిలో ప్రచారం చేస్తూ పవన్ కళ్యాణ్ ఇదే విషయంపై మాట్లాడుతూ తాను అలీని మంచి స్నేహితుడని నమ్మాడని, అతనికి నర్సరావుపేట నుంచి ఎంపీ టికెట్ ఆఫర్ చేస్తే దాన్ని తిరస్కరించి వైసీపీలో చేరాడని, అలీ ఈరోజు ఈ స్థాయిలో ఉండడానికి తాను సపోర్ట్ చేశానని చెప్పడంతో ఈ వ్యాఖ్యలు మీడియాలో హల్చలయ్యాయి. దీంతో అలీ ఇదే విషయంపై స్పందించి తాను పవన్ కళ్యాణ్ సపోర్ట్తో ఎదగలేదని, చిన్నప్పటి నుండి చైల్డ్ ఆర్టిస్ట్గా చేస్తూ అంచెలంచెలుగా ఎదిగానని, తనకి నచ్చిన పార్టీలో తాను చేరతానని, దాన్ని విమర్శించే అధికారం ఎవరికీ లేదని చెప్పడంతో అప్పటి నుండి పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ అలీని ట్రోల్స్ చేయడం మొదలుపెట్టారు. ఇక అలా వీరి మధ్య ఎంత దూరం ఉన్నా అలీ రెండు వేల ఇరవై మూడులో తన కూతురు పెళ్లి కోసం పవన్ కళ్యాణ్ను ఇన్వైట్ చేయగా అతను రాకపోవడంతో వీరిద్దరి ఫ్రెండ్షిప్కి అప్పటి నుండి పూర్తిగా పుల్ స్టాప్ పడిందనే చెప్పొచ్చు.
ఇక అలా అలీ వైసీపీలో చేరాక రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ అభ్యర్థుల తరఫున ప్రచారం చేయగా ఆ ఎలక్షన్స్లో వైసీపీ అధికారంలోకి రావడంతో అలీకి ఎలక్ట్రానిక్ మీడియా సలహాదారుడిగా పదవినివ్వడం జరిగింది. ఇక అప్పట్లో ఫిలిం ఇండస్ట్రీ మొత్తం జగన్ ప్రభుత్వాన్ని వ్యతిరేకించిన అలీ మాత్రం జగన్కే సపోర్ట్ చేశాడు. దీంతో అలీకి నెక్స్ట్ ఎలక్షన్స్లో వైసీపీ పార్టీ నుండి ఎమ్మెల్యే లేదా ఎంపీ పదవి ఇస్తారని అందరూ అనుకున్నారు. కానీ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఇతనికి సీట్ ఇవ్వకపోగా పార్టీ కూడా ఓడిపోవడంతో అలీ వైసీపీ పార్టీకి రాజీనామా చేసి ఇప్పుడు తన మూవీస్ వైపు దృష్టి సారించాడు. ఇక ఇప్పటివరకు అలీ హీరోగా, చైల్డ్ ఆర్టిస్ట్గా, కమెడియన్గా గెస్ట్ రోల్లో ఎనిమిది వందల మూవీస్లో నటించాడు. అంతేకాకుండా అలీ ఫోర్ ట్వంటీ, అలీతో జాలీగా, అలీతో సరదాగా, యమలీలా, ఆ తర్వాతనే టీవీ షోస్ కూడా హోస్ట్గా చేస్తూ జనాలకి మరింత దగ్గరయ్యాడు. ఇక అలా అలీ ఒకవైపు సినిమాలు, మరోవైపు రియల్ ఎస్టేట్ చేసి సంపాదిస్తూ తినడానికి తిండి లేని స్థాయి నుండి ఇప్పుడు వెయ్యి కోట్ల నెట్వర్క్ కలిగి ఉండడం గమనార్హం. ఇదిలా ఉంటే వికారాబాద్ జిల్లాలో ఏకామిడి గ్రామ పంచాయతీ పరిధిలో అలీకి ఒక వ్యవసాయ భూమి ఉండేది. అందులో ఒక ఫామ్ హౌస్ నిర్మిస్తూ ఉండగా అది అక్రమ కట్టడం అని అలీకి నోటీసుల్ని పంపించడం జరిగింది. ఎందుకంటే గ్రామ పంచాయతీ నుండి ఎటువంటి అనుమతులు లేకుండా, పన్ను కూడా చెల్లించకుండా అలీ ఆ ఫామ్ హౌస్ని అక్రమంగా నిర్వహిస్తున్నాడని, దీంతో వెంటనే ఆ పనులను ఆపేయాలని గ్రామ పంచాయతీ సెక్రటరీ శోభారాణి నేరుగా నోటీసులు అందజేశారు. ఇక అలా రెండుసార్లు నోటీసులు ఇచ్చిన అలీ స్పందించకపోవడంతో శోభారాణి గారు మీడియాలో స్పందిస్తూ ల్యాండ్ మరియు ఫామ్ హౌస్కి సంబంధించిన డాక్యుమెంట్స్ని తమకి సమర్పించి అనుమతుల్ని పొందాలని, లేని పక్షంలో పంచాయతీరాజ్ యాక్ట్ ప్రకారం చర్యలు తీసుకుంటామని చెప్పడంతో ఇప్పుడు ఈ వార్తలు హల్చలవుతున్నాయి. మీకు అలీ నటించిన సినిమాల్లో ఫేవరెట్ ఏది అనేది కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.